Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ రోజు నేను మ్యాంగో అండ్ జాక్ ఫ్రూట్ ఫెస్టివల్కి వెళ్ళానండి. ఆ వీడియో మీకు చూపించబోతున్నాను. బెంగళూరులో అయితే రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఉంటుందండి ఈ ఫెస్టివల్. మనకి సమ్మర్కి టూ Seasonal Fruits ఉంటాయి కదండి, మ్యాంగో అండ్ జాక్ ఫ్రూట్. ఈ టూ సీజనల్ ఫ్రూట్స్తో మనకి వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. Okay, let's start the video అండి. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి. క్లిప్స్, ఆక్సిడైజ్ జ్యువెలరీస్ ఉంటాయి కదా, సిల్వర్ జ్యువెలరీ, తర్వాత కొయ్య బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మలు, కీ చైన్స్ అదే చాలా బాగున్నాయి. శారీస్, చైన్స్, తర్వాత డిఫరెంట్ పాన్స్ ఉన్నాయండి, రాజస్థానీ పాన్స్ ఉన్నాయి. షాప్ అట్ వన్ ప్లేస్ అంటాం కదా, సో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు, ఆకలి వేస్తే తినేసేయచ్చండి. రెండు మనకు ఒకే దగ్గర దొరికిపోతుంది. హ్యాపీగా three to four hours spend చేయొచ్చు. పిల్లలకి బొమ్మలు కానీ, టాయ్స్, వెరైటీస్ ఆఫ్ టాయ్స్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయండి. కొంచెం ఎక్స్పెన్సివే, బట్ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ మీకు డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి. ఈ స్టాల్ అయితే చాలా బాగుండిందండి. నీమ్ ఉంటుంది కదా, నీమ్ వుడ్ కానీ బ్యాంబూ వుడ్, దాంతో పెన్సిల్స్, స్పూన్స్, తర్వాత టంగ్ క్లీనర్స్, బ్రష్, కోమ్స్ ఉన్నాయి. ఎకో ఫ్రెండ్లీ కదండి, మనం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు ఇవి. తర్వాత ఫ్లాస్క్ కూడా ఉండింది, బాగుండింది బ్యాంబూ ఫ్లాస్క్. టెన్ అవర్స్ మనకి హాట్ వాటర్ వేస్తే హాట్ వాటర్, లేకపోతే కోల్డ్ వాటర్ వేస్తే కోల్డ్ వాటర్ ఉంటుందంట. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి, నాకైతే బాగా నచ్చాయి. డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి, రియల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. డెకరేషన్కి మీకు ఏమైనా ఇష్టం ఉంటే హ్యాపీగా కొనుక్కునేయచ్చు. ఓకే, మన ఐటమ్ స్టార్ట్ అయిపోయిందండి, చూద్దాము. మ్యాంగో బర్చీ, జాక్ ఫ్రూట్ హోళిగే, హోళిగే అంటే ఒబ్బట్టు అండి, పోళీలు అంటాం కదా అది. మ్యాంగో చాట్స్, ఆవకాయ బిర్యానీ, జాక్ ఫ్రూట్ దమ్ బిర్యానీ ఉండింది, మ్యాంగో చిత్రాన్నం ఉండింది, పూరి షేకర్ని అంటామండి, అది మా కర్ణాటక స్పెషల్ షీకర్ని అంటే. Mango jackfruit jalebi, jamun ఉండింది, మ్యాంగో మిల్క్ షేక్ ఉండింది, mango jackfruit ice cream ఉండింది, ట్విస్టర్ ఉండింది, పొటాటో ట్విస్టర్ ఉంటుంది కదా, కేసరి బాత్ ఉండింది, చాలా వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఉండింది. ఇదండి జాక్ ఫ్రూట్ హోళిగే అంటాం కదా, ఒబ్బట్టు అంటాం కదా, పోళీలు అంటారు కదా, అది మేము ఒబ్బట్టు అంటాము కర్ణాటకలో. దీనికైతే ఫుల్ రష్ ఉండిందండి ఈ కౌంటర్లో అయితే, టేస్టీగా ఉండింది. జాక్ ఫ్రూట్ పల్ప్ యూస్ చేసి మనకి పోళీలు చేసిస్తారు, చాలా టేస్టీగా ఉండింది. మేమైతే పోళీలు ఒకటి, ఆవకాయ బిర్యానీ తీసుకున్నాము, తర్వాత మిల్క్ షేక్ కూడా తీసుకున్నాను, mango jackfruit milk shake with ice cream తీసుకున్నాను, బాగుండింది. శాండ్విచ్ ఉండింది. ఇదో అండి మ్యాంగో పూరి షేకర్ని కౌంటరు. షీకర్ని అంటే మ్యాంగో పల్ప్లో ఇలాచి బెల్లము యాడ్ చేస్తారండి. ఈ ఐటమ్ అయితే కర్ణాటక స్పెషల్ ఐటమ్ అండి, షీకర్నే అంటాము. ఎవ్రీ సమ్మర్కి అందరింట్లో ఇది ఉంటుంది. చపాతీకి పూరి కాంబినేషన్లో చేసుకుంటారు. జాక్ ఫ్రూట్ జిలేబీ అండి, చాలా బాగుండింది టేస్టీగా. ఆవకాయ బిర్యానీ కౌంటర్కి వచ్చేసాము. నేనైతే ఒకటి తీసుకున్నానని చెప్పాను కదండి, చాలా బాగుండింది టేస్ట్ కూడా. ఆనియన్స్తో సర్వ్ చేసి ఇచ్చారు, టేస్టీగా ఉండింది. తర్వాత మిల్క్ షేక్ కూడా తీసుకున్నాను, ఒక ఐస్ క్రీమ్ తీసుకున్నాను, jackfruit mango milk shake. Jackfruits కూడా అమ్ముతా ఉన్నారండి. తర్వాత కేసరి బాత్ అండి, జాక్ ఫ్రూట్ కేసరి బాత్, జామున్ కూడా అండి, పీసెస్ లోపల ఉన్నింది, jackfruit and mango pieces చాలా బాగుండింది. హ్యాపీగా అండి two to three hours spend చేసేసాము, బాగా తినేసాము. Hope అందరికీ నచ్చింది అనుకుంటా.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.